శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Mithuna rasi వారికి నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ మధ్యకాలంలో ఏర్పడబోతున్నటువంటి బుధాదిత్య యోగ ప్రభావం Mithuna rasi వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు, మరి Mithuna rasi వారికి ఒక ధైర్య యోగం లాంటిది ఇది. అలాగే మంచి నిపుణ యోగం, అలాగే విద్యాయోగం. అంటే బుధాదిత్య యోగం అంటే చాలా నైపుణ్యంగా విద్య సంబంధించిన అన్ని విషయాల్లో సక్సెస్ సాధించే విధంగా ఈ యోగ ప్రభావం ఉంటుందన్నమాట. అంటే బుధుడు ఒక విద్యార్థి లాంటి వాడు. అందువలన ఈ Mithuna rasi వారు నిరంతరం ఏదో ఒక కొత్త విషయాన్ని తెలుసుకునే అన్వేషణలో ఉంటారన్నమాట. అంటే వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా, ఎంత ఉద్యోగంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా సరే వాళ్ళకి ఎక్కువగా పుస్తకాలు చదవడం, కొత్త విషయాలు తెలుసుకోవడం, ఇవన్నీ నిరంతరం జరుగుతూ ఉంటాయి. నిరంతరం విద్యార్థి లాంటి వాడు ఈ Mithuna rasi, మిథున లగ్నం వారు. మరి సూర్య భగవానుడు అయితే సకల శాస్త్రాలు తెలుసున్నటువంటి వ్యక్తి సూర్య భగవానుడు. ఒక మంచి గురువు లాంటి వాడు, ఆత్మకారకుడు. అంటే మీ అందరికీ తెలుసు విద్య మరి సాక్షాత్తు మరి భవిష్య బ్రహ్మ అని బిరుదు కలిగినటువంటి హనుమంతుల వారు కూడా తన యొక్క బాల్యంలో సూర్యుని దగ్గర విద్య నేర్చుకోవడం జరిగిందంటే విద్యలో అంటే అసలు గురువు కాదు, జూపిటర్ కాదు, వీనస్ కాదు, మొత్తం మీద సన్ యొక్క ప్రభావం ఉంటే వాడు మంచి విద్యావేత్తగా రాణిస్తూ ఉంటాడు. అటువంటి రవితో ఈ బుధుడు కలిసి ఉన్నప్పుడు అది ఒక విద్యాయోగం అన్నమాట. అంటే ఇప్పుడంటే ప్రతి కుటుంబంలో ఎవరో ఒకరు చదువుకోవడం, అందరూ చదువుకోవడం జరుగుతుంది. కానీ పూర్వకాలం జ్యోతిష శాస్త్ర ప్రకారం ఎవరి జన్మజాతకంలో అయినా ఈ బుధ రవి కలిసినటువంటి బుధాదిత్య యోగం ఉంటే వాడు ఖచ్చితంగా విద్య నేర్చుకుంటాడు, డిగ్రీ వరకు చదువుకుంటాడు, మంచి పండితుడు అవుతాడని అప్పట్లో చెప్తుండేవారు. ఇప్పుడు ఇంచుమించుగా ప్రతి ఒక్కరు చదువుకుంటున్నారు కాబట్టి మరి ఈ ప్రభావం దాని దాని స్థాయిని బట్టి కాలానుగుణంగా మారుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఎవరి జన్మ జాతకంలో అయినా ఈ బుధాదిత్య యోగం ఉంటే వాడు ఖచ్చితంగా సంస్కారవంతుడై ఉంటాడు, ఎంతో కొంత విద్య నేర్చుకుంటాడు, అలాగే విద్యావంతులైనటువంటి కుటుంబంలో జన్మించి ఉంటాడు అనమాట. అంటే వాళ్ళ తండ్రి గారు కూడా ఎంతో కొంత చదువుకొని ఉండి ఉంటారు కాబట్టి అటువంటి సంస్కారమైన కుటుంబంలో జన్మించడం వల్ల జాతకుడు కూడా మంచి సంస్కారవంతుడిగా వినయ విధే విధేయతలు కలిగి ఉంటాడు. అటువంటి Mithuna rasi వారికి రవి తృతీయాధిపతి, అంటే ఒక విధంగా ధైర్యానికి కారకుడు. మరి బుధుడు విద్యాకారకుడు, అంటే సంగ్రహించేవాడు అనమాట. ఏదన్నా ఒక విషయాన్ని గ్రహించాలంటే బుధుడి యొక్క బలం ఉండాలి. అటువంటి ఈ బుధాదిత్య యోగం ఆరవ స్థానంలో ఏర్పడింది. సో ఏదైనా ఆరవ స్థానం అన్నది ఒక విధంగా దుస్థానం అయినప్పుడు కూడా అది విజయస్థానం, జయస్థానం. అంటే ఉపచయ స్థానాలు ఉంటాయి, మూడు, ఆరు, పది, పదకొండు. ఈ ఉపచయ స్థానాల్లో ఉన్నటువంటి గ్రహాలు అంటే కనీసం ఈ ఉపచయ స్థానాల్లో కనీసం రెండు స్థానాల్లో అయినా ఏవో కొన్ని గ్రహాలు ఉంటే ఆ జాతకుడు తన స్వ స్వశక్తితో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అదృష్టవశాత్తు నాలుగుట్లో కూడా అంటే మూడో భావంలో, ఆరో భావంలో, పది, పదకొండు భావాల్లో కూడా గ్రహాలు ఉంటే ఖచ్చితంగా ఆ జాతకుడు ఉన్నత స్థాయి దాకా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అంటే సుపీ సుపీరియర్గా ఒక సాధారణ స్థాయిలో ఉన్నప్పుడు కూడా ఉన్నత ఉద్యోగ అవకాశాలు కానీ ఉన్నత రాజ్యాధికారం కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అటువంటి ఆరో స్థానంలో మరి తృతీయాధిపతి బుధుడితో రవితో పాటు బుధుడు కూడా ఏర్పడి ఏర్పడడం వల్ల పైపెచ్చి అంటే బుధుడు స్వతంత్రంగా తన ఫలితాలు ఇవ్వడం, ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఆరో స్థానంలో కంప్లీట్గా రవి ఒక్కడే ఉన్నట్టు భావిస్తే ఆ ఫలితం మీకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వస్తుంది. సో దీనివల్ల ఏం క్లారిటీ ఉంది? ఇప్పుడు ఎవరైతే Mithuna rasi వారు ప్రభుత్వ ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నారు వారికి ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. దాని తర్వాత ఏంటంటే మరి మీ సొంత విషయాల్లో ఏవైనా కోర్టు సమస్యలు కానీ, అలాగే దగ్గర బంధువులతో విభేదాలు విరోధాలు కానీ ఉంటే అవి ఖచ్చితంగా మీకు అనుకూలంగా పరిష్కారం అవడం జరుగుతుంది. అంటే మీకు ఫేవర్గా న్యాయం జరుగుతుంది. ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు మీకు సావకాశంగా అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంది. సో అలాగే బుధుడు కూడా మీకు చతుర్థాధిపతి అవుతున్నాడు. అటువంటి బుధుడు ఆరో స్థానంలో ఉండి రవితో కలిసి ఉండడం వల్ల సాధారణంగా మీరు ఏదన్నా మీకున్నటువంటి స్థిరాస్తి వ్యవహారాల్లో ఏవైనా ఇబ్బందులు ఉన్నా, మీ స్థిరాస్తి పైన రుణాలున్నా, ఇతరుల ఆధీనంలో ఉన్నా, అంటే స్థిరాస్తిపై ఉన్నటువంటి ఎటువంటి లావాదేవీలైనా ఈ సమయంలో మీకు పరిష్కారం అవ్వడం జరుగుతుంది. ఏదైనా మీకు ఈ యోగ ప్రభావం వల్ల విజయం అంటే ఆరో భావం మనకి ఏం చెప్తుంది? శత్రువులు, రోగాలు, రుణాలు. అంటే రుణాలంటే మనకి ఏంటంటే మామూలు కేవలం అప్పే కాకుండా మనం తీర్చుకోవాల్సినటువంటి బాధ్యతలు, అంటే తండ్రి రుణం, తల్లి రుణం, అలాగే భార్య రుణం, ఈ రుణాలు తీర్చుకునే ప్రయత్నంలో జాతకుడు వాటిని ఫుల్ఫిల్ చేసే అవకాశం ఉంటుంది. మరి అదే కొన్ని సందర్భాల్లో జాతకుడు ఆరోగ్య విషయంలో కూడా తనకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యల్ని మరి క్యూర్ చేసుకొని సంపూర్ణ ఆరోగ్యంతో బయటపడడానికి కూడా ఈ యోగం కారణం అవుతూ ఉంది. అంటే అదృష్టవశాత్తు ఈ యోగం మీద, అంటే ఆరో స్థానంలో ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం మీద పన్నెండో స్థానంలో ఉన్నటువంటి గురువు యొక్క దృష్టి కూడా పడుతుంది. అంటే ఏదైనా మరి ఒక ఉద్యోగానికి ఏంటంటే రెండు ఆరు పది అటువంటి దశమాధిపతి వ్యయంలో ఉంటూ ఆరో స్థానాన్ని చూడడం వల్ల జాతకుడు ఏమైనా మరి ప్రస్తుతం ఉన్న ఉద్యోగం నుంచి వేరే విదేశంలో గానో దూర ప్రాంతంలోనో బెంగళూరు చెన్నైలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే ఈ సమయంలో అతనికి అతను చేస్తున్నటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించి ఉద్యోగరీత్యా ప్లేస్ మారడానికి కొంతవరకు అనుకూలమైన స్థితి ఈ ప్రస్తుతం ఏర్పడినటువంటి గ్రహస్థితి జాతకుడికి అనుకూలంగా ఉంది. బట్ ఏదైనా ఈ యోగం నవంబరు పదహారు నుంచి డిసెంబర్ పదిహేను మధ్యలో ఏర్పడినటువంటి యోగం మరి Mithuna rasi వారికి విజయ యోగంగా మారే అవకాశం ఉంది. సాధారణంగా ఒకరి జన్మజాతకంలో ఏర్పడినటువంటి ఒక యోగాలు కానీ అలాగే గ్రహాల యొక్క స్థితి ఎప్పుడూ కూడా ఆ యొక్క గ్రహాలని జాతకుడు ప్రసన్నం చేసుకోవాలన్నమాట. అంటే మనకి పూర్వకాలంలో ఈ జానపద సినిమాలు చూసేటప్పుడు ఈ మాంత్రికులు అవ్వచ్చు, వేరే వాళ్ళు అవ్వచ్చు, ఏదో ఒక దేవతని ప్రసన్నం చేసుకొని దాంతో కొన్ని శక్తులను వాళ్ళు పొందడం అన్నది మనకి జానపద సినిమాల్లో కనబడుతూ ఉంటుంది. దానికి చాలా వరకు రాజులు కూడా చాలా కాలం తపస్సు చేసి ఒక పవరు అంటే అది శివుణ్ణో విష్ణుమూర్తినో పూజించి ఆ శక్తి పొందేవారు. స్వభావసిద్ధంగా జాతకంలో వాళ్ళకి యోగం ఉన్న పొందడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా జాతకుడు మనకి జన్మించిన జన్మచక్రంలో ఏదో గజకేసరి యోగం ఉందండి, పంచమహాపురుష యోగం ఉంది, రవి ఉచ్చులో ఉన్నాడు, శుక్రుడు ఉచ్చులో ఉన్నాడు, ఏముంది ఇంకా బ్రహ్మాండంగా డెవలప్ అవుతాం, చక్కగా కలిసి వస్తుంది చాలామంది అనుకుంటూ ఉంటారు. వాళ్ళు అనుకోవడం కన్నా సాధారణంగా వాళ్ళ పేరెంట్స్ ఈ పిల్లవాడి జాతకాన్ని చూసి మా వాడు జాతకంలో శుక్రుడు ఉచ్చులో ఉన్నాడండి బ్రహ్మాండంగా అని వాళ్ళు సరదా పడుతుంటారు. కానీ ఎప్పుడు కూడా జాతకుడు ప్రయత్నం చేస్తేనే ఆ గ్రహం యొక్క ఫలితాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి శుక్రుడు చాలా బలంగా ఉన్నాడు, ఇతను సినిమాలో బాగా రాణించగలడు అని జాతక చక్రంలో ఒక జ్యోతిష్కుడు చెప్పినప్పుడు అది ఆటోమేటిక్గా సునాయాసంగా రావడం ఏమి జరగదు. అది విశేషమైనటువంటి కృషి చేసి ఒక ఇన్స్టిట్యూట్లో చేరి అన ఎంతో ప్రయత్నం చేసి కొంతమంది దగ్గర శిక్షణ పొందిన తర్వాత ఆ గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఉదాహరణకి మన చిరంజీవి గారే అనుకుందాం, ఆయన జాతకంలో శుక్రుడు బలంగా ఉన్నా, శని ఉచ్చులో ఉన్నా, మరి అంత సాధారణంగా ఆయన ఏమి ఆడతా పాడతా రాలేదు కదా జీవితంలో, చాలా కష్టపడిన తర్వాత పైకి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి జన్మ జాతకంలో ఈ బుధాదిత్య యోగం ఏర్పడిన వాళ్ళకి, అమ్మ బుధాదిత్య యోగం ఉందని మావాడి జాతకంలో మావాడు కలెక్టర్ అయిపోతాడు, లేదంటే నెంబర్ వన్ ఆఫీసర్ అన్నది అవటం మాత్రం ఒట్టి కళ లాంటిది. ఖచ్చితంగా ఒక మంచి గురువుని ఆశ్రయించి ఖచ్చితంగా దానికి తగినటువంటి సబ్జెక్ట్ నేర్చుకొని ఒక క్రమశిక్షణతో ఉండడం వల్ల ఈ యోగ ప్రభావం రావడం జరుగుతుంది. ఎవరు ఇంచుమించుగా నూటికి అరవై మంది జాతకాల్లో ఈ బుధాదిత్య యోగం ఉంటుంది. మరి అందరూ ఉన్నత విద్యావేత్తలు అవుతున్నారా అంటే వాళ్ళ ప్రయత్నం బట్టి ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈ బుధాదిత్య యోగం రాణించాలంటే మరి జాతకుడు ముందుగా సూర్య నమస్కారం, సూర్య ఆరాధన, అంటే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకొని సూర్య భగవాన్ని తనకు తెలిసిన విధంగా ఆదిత్య హృదయమో సూర్యాష్టకమో ఏదన్నా సూర్య మంత్రాన్ని చదువుకొని ఆదివారం రోజు చాలా నియమంగా ఉండాలి. అంటే కామన్గా అది ఎన్వి, మద్యం, మందు ఏదో కొన్ని ఉంటాయి కదా, వీటికి దూరంగా ఉండడం అన్నది ఈ యోగం రాణించాలంటే అది రాజకీయ నాయకులకైనా ప్రభుత్వ ఉద్యోగులకైనా సాధారణ వాడికైనా ఈ ఆదివార నియమం వల్ల అపారమైనటువంటి శక్తి రవిబలం కలుగుతూ ఉంటుంది. ఇక బుధుడు మారించాలంటే విష్ణుమూర్తి ఆరాధన, వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి, విష్ణు సహస్రనామ పారాయణ ఇవి చేసుకోవడం వల్ల బుధుడు బలవంతుడు అవుతాడు. అంటే సాధారణంగా ఈ బుధుడు జాతకంలో రాణించాలంటే, వ్యాపారంలో రాణించాలన్నా, విద్యలో ఉన్నతి సాధించాలన్నా ఏకాదశి ప్రతి నెలలో వచ్చే రెండు ఏకాదశుల రోజు విధి విధానంగా ఉపవాసం ఉండగలిగితే ఉపవాసం ఉండి ఆ రోజు మంచి సాత్వికమైనటువంటి ఆహారం తీసుకుంటూ ఎక్కువగా ఏదో ఒక వాళ్ళకి ఇష్టమైనటువంటి విష్ణు సహస్రనామో గోవిందనామాలో లేదంటే ఒక మంచి ఆధ్యాత్మికవేత్త దగ్గర ఒక మంచి గురువు దగ్గర అతని సాన్నిధ్యం, అంటే మనం పని చేసుకుంటూనే ఏదో విధంగా ఆ దైవం మీద దృష్టి పెట్టడం వల్ల ఈ విధంగా ఏకాదశి చేయడం వల్ల, ఉపవాసం వల్ల బుధగ్రహ అనుగ్రహం పొందడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఇటు సూర్య నమస్కారాలు ఆదివారం చేసుకుంటూ నెలకి రెండుసార్లు వచ్చే ఈ ఏకాదశి నియమం పాటించడం ఖచ్చితంగా చేసి చూడండి. ఎక్కువ రోజులు అక్కర్లేదు, ఒక సంవత్సరం ఎవరైనా ప్రయత్నం చేయండి. వాళ్ళు ఉన్నత స్థితికి ఖచ్చితంగా ఏ స్థాయిలో ఉన్నా ఎదగడం జరుగుతుంది. వాళ్ళలో ఉన్నటువంటి ప్రశాంతత, వాళ్ళలో ఉన్నటువంటి ఆధ్యాత్మికత, అటువంటి వ్యక్తుల దగ్గర మీరు ఐదు నిమిషాలు మాట్లాడినా ఎంతో ప్రశాంతత ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా చదువులో విద్యార్థి దశలో ఉన్నవాళ్ళు ఈ నియమాలు పాటించడం వల్ల, అలాగే చాలా చాలా హాస్టల్స్ అవి ఉంటుంటాయి కాబట్టి వాళ్ళు కూడా పిల్లలకి సాధ్యమైనంత వరకు ఈ ఆదివారం సూర్య నమస్కారం, ఏకాదశి నేర్పడం వల్ల మీ యొక్క కాలేజీ కానీ మీ యొక్క ఇన్స్టిట్యూట్ కానీ హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ రేట్ పొందే అవకాశం ఉంటుంది. ఒకసారి ధర్మాన్ని కాపాడుతూ ప్రయత్నం చేయండి. స్వస్తి.